ఇదిగో, నేను ఇశ్రాయేలు ఇంటివారితోనూ యూదా ఇంటివారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈరోజు మనం కూడా ఈ నూతన నిబంధన క్రింద ఉన్నాము. కాని వారి తిరుగుబాటు స్వభావం మరియు కఠిన హృదయాల కారణంగా వారు ఈ నిబంధనను ఉల్లంఘించారు. రోజువారీ ధ్యానం. ఆ దినములైన తరువాత ఇశ్రాయేలు ఇంటివారితో నేను చెయ్యబోవు నిబంధన ఏదనగా, వారి మనస్సులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును. నేను వారికి దేవుడునైయుందును, వారు నాకు ప్రజలైయుందురు. హెబ్రీయులకు 8:10. ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో ఒక కొత్త నిబంధన చేస్తానని చేసిన వాగ్దానం గురించి మాట్లాడుతున్నాడు. ఇదిగో, నేను ఇశ్రాయేలు వారితోనూ యూదావారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా 31. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చేసిన పాత నిబంధనను వారు ఉల్లంఘించారు. ఆ నిబంధన దేవుని ప్రేమ మరియు విశ్వాస్యత నుండి ఇవ్వబడింది. అయితే వారు తిరుగుబాటు స్వభావం మరియు కఠిన హృదయాల కారణంగా ఈ నిబంధనను ఉల్లంఘించారు. అతను వారి దేవుడు కావాలని కోరుకున్నాడు, వారి దేవుడు ఎల్లప్పుడూ వారితో ఉండాలని. కాని వారు దేవుని నుండి తొలగిపోయి వారి స్వంత కోరికలను అనుసరించడానికి వారి హృదయాలను మార్చుకున్నారు. మళ్లీ మళ్లీ దేవుడు గొప్ప కనికరంతో వారిని తిరిగి పిలిచాడు. కాని వారు దేవుని స్వరాన్ని వినలేదు. అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకై నేను వారిని చెయ్యి పట్టుకొనిన దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటినైనను వారు ఆ నిబంధనను భంగము చేసుకొనిరి. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా 31:32. పాత నిబంధనలో దేవుని ఆజ్ఞలు రాతి పలకలపై వ్రాయబడ్డాయి. కాని ఆ రాతి పలకలు ప్రజల హృదయాలను మార్చలేదు. పాపం వారి హృదయాలలో ఏలుబడి చేస్తూ ఉంది. ఈ కొత్త నిబంధన మానవ ప్రయత్నం మీద ఆధారపడి లేదు, కాని దేవుని కృపపై ఆధారపడి ఉంది. ఈ నిబంధన యేసుక్రీస్తు రక్తం ద్వారా స్థాపించబడింది. ఈ క్రొత్త నిబంధన పాత నిబంధన నుండి వేరుగా ఉంది. ఇక్కడ దేవుడు ఇలా అంటున్నాడు, నేను నా ధర్మశాస్త్రమును వారి మనస్సులలో ఉంచి వారి హృదయములపై నా మాటలను వ్రాస్తాను. మరో మాటలో చెప్పాలంటే, దేవుడు వారి హృదయాలలో తన చిత్తమును బయలుపరుస్తాడు మరియు వారు దానిని తెలుసుకుంటారు. ఈరోజు మనం కూడా ఈ నూతన నిబంధన క్రింద ఉన్నాము. యేసు మన పాపములు కొరకు మరణించి మన కొరకు తిరిగి లేచెను. కాబట్టి మనము దేవునికి దూరముగా లేము. మనము దేవుని ప్రజలము. ఆయన ఆత్మ ద్వారా నడిపింపబడుచున్నాము. మన ఆలోచనలు దేవుని ఆలోచనలతో నిండి ఉన్నాయి. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన మనలో పనిచేస్తాడు. కాబట్టి మనలో నివసించే పరిశుద్ధాత్మ ద్వారా దేవుని చిత్తం మన చిత్తంగా మనకు బయలుపరచబడుతుంది. మనం దేవుని వాక్యానికి మరియు ఆయన ఆజ్ఞలకు ప్రేమతో విధేయులమవుతాము, నిర్బంధంగా కాదు. వారిలో ఎవడును ప్రభువును తెలిసికొనుడని తన పట్టణస్థునికైనను తన సహోదరునికైనను ఉపదేశము చెయ్యడు. వారిలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరును నన్ను తెలిసికొందురు. నేను వారి దోషములు విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడును జ్ఞాపకము చేసికొననని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. హెబ్రీయులకు 8 పద్యాలు 11 నుండి 12 వరకు.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.